హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీకు బాగా ఉపయోగపడే మంచి వీడియో చూపిస్తాను. ఈ టిప్ ఫాలో అవుతే మీ ఇంట్లో చిరిగిపోయిన ఏ క్లాత్ ఉండదన్నమాట. చక్కగా సింపుల్గా ఆలోచించి మనం చిరిగిపోయిన క్లాత్స్ని కూడా ఎవ్వరికీ తెలియకుండా, వీలైతే మనకు కూడా తెలియకుండా ఉండేటట్లు స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ నైటీ వచ్చి కొత్తదే, నేను మూడు నాలుగు సార్లు వేసుకోవడం జరిగింది అంతే. కానీ ఈ చిరుగులు చూస్తున్నారు కదా, బట్టలు ఆరేసే తాడు సరిగ్గా లేకపోవడం వల్ల ఇలా చిరిగిందని నేను అనుకుంటున్నాను. కన్ఫామ్గా చెప్పలేను ఎలా చిరిగిందో. కానీ ఈ చిరుగు చూసిన తర్వాత నేను ఈ నైటీని మూడు నెలలు పక్కన పెట్టేయడం జరిగింది, వేస్ట్ క్లాత్లా వాడేద్దామని. కానీ మన మనసు ఊరుకోదు కదా, వేస్ట్ క్లాత్స్ సెక్షన్లో పెట్టిన నైటీని తీయడం జరిగింది. ఇక్కడ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ హ్యాండ్స్లో రెండున్నర సెంటీమీటర్లు కట్ చేసుకోవాలి. మనం చేసే ఈ ప్యాచ్ వర్క్ ఎవ్వరూ గుర్తించలేకుండా ఉంటుంది. మనకు కూడా ఎక్కడ ప్యాచ్ వర్క్ చేసామో అనేది తెలీదు చేసిన తర్వాత చూస్తే. ఇప్పుడు రెండున్నర సెంటీమీటర్లు మార్క్ చేసుకొని రెండు చేతులు కట్ చేసుకోవాలి. చేతులు ఎలాగూ పొడవుగా ఉంటాయి కాబట్టి నేను చేతుల భాగంలో ఉన్న క్లాత్ని సెలెక్ట్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా రెండు చేతుల క్లాత్లను కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్లాత్ల జాయింట్ని కూడా విడదీసేయాలి. ఇప్పుడు మనం ఎక్కడైతే చిరిగిందని అనుకుంటున్నామో, ఈ నైటీ వచ్చి స్ట్రైప్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్ట్రైప్స్కి ఈక్వల్గా కలిసేలా సెట్ చేసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ గీతలు అనేవి నిలువుగా ఉన్నాయి కాబట్టి మనం కట్ చేసిన క్లాత్ క్రాస్గా ఉంది. అంటే క్లాత్ను కూడా క్రాస్గా కట్ చేసుకొని గీతలు కలిసేలా సెట్ చేసుకొని ఈ రెండు ముక్కల్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పెద్ద కన్నం ఉంది కదా, ఈ కన్నంకు కూడా మనం చేతికి కట్ చేసిన క్లాత్ని గీతలు కలిసేలాగా సెట్ చేసుకొని ఎంత క్లాత్ కావాలో చూసుకొని అంత ముక్కని కట్ చేసి పెట్టుకోవాలి. చేతుల దగ్గర ఉన్న క్లాత్లో ఉన్న గీతలు, ఇలా కన్నం దగ్గర ఉన్న గీతలు ఒకే లైన్లోకి వచ్చే విధంగా సెట్ చేసుకొని మనం తగినంత క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల నైటీలో ప్యాచ్ వర్క్ అనేది ఎవరు కనిపెట్టలేరు. చాలా సింపుల్గా ఉంటుంది, ఇబ్బందిగా కూడా ఉండదు వేసుకోవడానికి. చూస్తున్నారు కదా, స్టిచ్ చేయకుండానే జస్ట్ ఇలా పెడితేనే ఎంత యూనిక్గా ఉందో చూసారు కదా, ఇట్టే కలిసిపోయినట్టు ఉంది. నేను క్లాత్ ఎలాగైతే నైటీపై పెట్టానో అలాగే సెట్ చేసుకొని.
కుట్టేయడం జరిగింది. కుట్టేసిన తర్వాత ఈ ప్యాచ్ వర్క్ ఎక్కడుందో మీరు ఇప్పుడు గుర్తించాలి. ఇది ఫ్రంట్ భాగం. ఫ్రంట్ భాగంలో మీకు ఎక్కడ కనిపిస్తుందో చూడండి. తర్వాత ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ కూడా మనం స్టిచ్ చేసిన ప్యాచ్ వర్క్ ఎక్కడ కనిపిస్తుందో ఐడెంటిఫై చేయండి. మీరు చూస్తున్నారు కదా, ఫ్రంట్ బ్యాక్ చూసిన తర్వాత నేనే చెప్తాను ఇది ఎక్కడ ప్యాచ్ వర్క్ చేశాను అనేది. ఓవరాల్గా చూస్తే ఎవ్వరూ ఐడెంటిఫై చేయలేరు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ప్యాచ్ వర్క్ చేసామన్నమాట. చాలా సింపుల్గా, చాలా ఈజీగా క్లాత్కి మ్యాచ్ అయ్యేలాగా గీతల లైన్ తప్పకుండా కుట్టుకుంటే చాలా సింపుల్గా ప్యాచ్ వర్క్ అనేది మనం చేసేసుకోవచ్చు. ఇలా ఏ క్లాత్ని, ఏ డ్రెస్ని, ఏ నైటీని, ఏ శారీని యూజ్ చేయకుండా పక్కన పడేయాల్సిన అవసరం లేదు. మరి ఈ వీడియో చాలా మందికి హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. హై హీల్స్ వేసుకున్నప్పుడు, బండి ఎక్కేటప్పుడు, బస్సు దిగేటప్పుడు, వర్క్ జ్యువెలరీ వేసుకున్నప్పుడు ఇలా రకరకాలుగా మన క్లోత్స్ అనేవి చిరిగిపోతూ ఉంటాయి. అలాంటి వాటికి ఇలాంటి టిప్ ఫాలో అయ్యి చక్కగా స్టిచ్ చేసుకుంటే ఎవరు గుర్తుపట్టలేరు, ఎవరు గుర్తుపట్టలేరు సరికదా, మరలా మనం క్లాత్స్ని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.